ప్రైజ్ the lord అండి. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా యొక్క అనుదిన ప్రార్థనలో మరి మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. మరి నా కొరకు మీరు ప్రార్థన చేస్తున్నారా? ఈరోజు మరి యొక్క లేఖనం ద్వారా ప్రభు మీ ముందుకు రావడానికి ఆయన కృప చూపించారు. అదేమిటంటారా? ఆదికాండము 21:22లో నీవు చేయు పనులన్నిటిలో నుండి దేవుడు నీకు తోడై ఉన్నాడు. Praise the lord. మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను, నీవు చేయు పనులు అన్నిటిలో నుండి దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఇక్కడ ఆలోచించవలసిన విషయము ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు మరి చాలామంది రకరకాలుగా దేవుడికి ఇష్టం లేని పనులు చేస్తూ మరి అయిష్టంగా దేవుడికి ఉంటూ ప్రార్థనలు చేసుకొని వెళుతూ ఉంటారు. అవునా? మరి అటువంటి వారికి ఈ యొక్క వాగ్దానము వర్తించదు. కానీ దేవుని సన్నిధిలో ఎవరైతే యథార్థంగా ఆయన చిత్తాన్ని నెరవేరుస్తారో, ఆయన యొక్క ఉద్దేశాలను నెరవేరుస్తారో, లోకాన్ని ద్వేషించి అసూయ, ద్వేషము, కలహము, భేదము, మదమచ్చరము, క్రోధము, కుటిలమైన మాటలు పలకటము, మరి ఇటువంటివి ఇంకా ఎన్నో ఉన్నాయి. అవన్నీ మానుకొని ఎవరైతే దేవుని లేఖనాల పరంగా, దేవుని ఉద్దేశపరంగా మరి ఆయనను ప్రతి విషయంలో నీవు ముందు పెట్టుకొని నడిచినట్లయితే ఏమంటున్నాడు? నీ పనులు అన్నిటిలో నుండి దేవుడు నీకు తోడుగా ఉంటాడని ఈ యొక్క లేఖనం సెలవిస్తుంది. మరి నా మాటలు మరి మీకు కష్టతరంగా ఉన్నా మరి మీరు అర్థం చేసుకోవాలి. ఈ రోజుల్లో అనేక మంది రకరకాలుగా చేసే తప్పులు చేస్తూ, ఆడే అబద్ధాలు వాడుతూ, ద్వేషించే మాటలు ద్వేషిస్తూ, కుటిలమైన మాటలు పలుకుతూ రకరకాలైన భక్తి చేస్తున్నారు. ఎవరంటారు? క్రైస్తవులే. ఏం పర్వాలేదు, నేను ప్రార్థన చేసుకున్నాను. లోపల పెట్టుకునేది పెట్టుకొని బయట ఏమి అసలు ఏమి తెలియనట్టుగా మేమైతే కరెక్టు, ఎదుటివాడు కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతో ఈరోజు ఒక తప్పుడు ఆలోచనతో మరి వాళ్ళు ముందుకు వెళుతున్నారు. అది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. మరి ఆదికాండము 21:22లో మరి దేవుడు ఈ యొక్క లేఖనాన్ని రాసి ఉంచాడు కదా. మరి దయచేసి మరి బైబిల్ని చదవండి ఫస్ట్.
మరి దేవుడు ఎవరి పనులలో తోడుంటాడో, ఏవే క్రియలు చేస్తే ఆయన తోడుంటాడో మరి ఒకసారి చూసుకోవాలని దేవుని పేరిట తెలియపరుస్తూ మరి నా మాటలు ముగిస్తున్నాను. నా మాటలు మిమ్మల్ని ఏమన్నా మెప్పించినట్లయితే దయచేసి నన్ను క్షమించాలని, నా యొక్క పరిచర్య కొరకు ప్రార్థన చేయాలని మిమ్మల్ని దేవుని ప్రేమతో తెలియపరుస్తూ మీ అందరికీ వందనాలు తెలుపుకుంటున్నాను. God bless you. Thank you.